అతిలోక సుందరి శ్రీదేవి తనయగా సినిమాలోకి వచ్చిన Jahnvi Kapoor కెరియర్ ఓ రేంజ్లో సాగుతోంది. ఇప్పుడు కొత్తగా అమ్మడిలోని కొత్త టాలెంట్ బయటపడింది. అన్ని సినీ పరిశ్రమలో Jahnvi Kapoor ఇప్పుడు టాప్ హీరోయిన్. ఆమె కెరియర్కి ఎలాంటి ఇబ్బంది లేదు. వెనుక తండ్రి బోనీ కపూర్ సూచనలు, సలహాలు పాటిస్తూ కెరియర్లో బిజీ నాయికగా మారుతుంది. ఇప్పటికే బాలీవుడ్లో సత్తా చాటింది. దేవరా సినిమాతో Tollywood లోనూ లాంచ్ అవుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా రిలీజ్ కాకముందే అమ్మడు తెలుగు అవకాశాలు ఒడిసి పట్టుకుంది. ఆర్సీ 16లో ఈ భామనే హీరోయిన్గా తీసుకున్నారు. ఇంకా చాలా అవకాశాలే అమ్మడి కోసం క్యూలో ఉన్నాయట. మమ్మీ ఇమేజ్తో అవకాశాలు వస్తున్నాయా? ప్రతిభ చూసి అవకాశాలు ఇస్తున్నారా? బోనీ ప్రయత్నాలతో సాధ్యమవుతుందా అన్నది తెలియదు. కానీ ఛాన్స్ అయితే వెతుక్కునే పని లేకుండా కెరియర్లో ముందుకు సాగుతోంది. ఇక జాన్వీ మంచి పెర్ఫార్మర్స్ అని చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికే నటిగా సక్సెస్ అయింది. డాన్స్ పరంగానూ ఈ నవనాయక ఏమీ తీసిపోదు. ఇక ఇప్పుడు అమ్మడిలో అదనంగా ఉన్న క్వాలిటీస్ ఏంటి అంటే కొత్తగా స్టాండప్ కమేడియన్ గాను ట్రై చేసినట్లు తెలుస్తోంది. తాజాగా దానికి సంబంధించిన ఓ ప్రోమో వైరల్ అవుతోంది. లిప్ లాఫ్ లెర్న్ అంటూ నేడు ఓ వీడియో రిలీజ్ చేస్తోంది. ఇందులో అమ్మడు స్టాండప్ కమేడియన్ గా నవ్వించే ప్రయత్నం చేసింది. అయితే ఈ ప్రయత్నం పట్ల తాను చాలా నమ్మకంగా ఉన్నట్లు తెలిపింది. అమ్మడు తనలో దాగి ఉన్న టైమింగ్ కామెడీని ఈ విధంగా బయటకు చెబుతోంది. ప్రోమో వరకు ఓకే అనిపిస్తోంది. మరి మొత్తం వీడియో రిలీజ్ అయితే జాన్వీ ఎంత గొప్ప స్టాండప్ కమేడియన్ అన్నది తెలుస్తోంది. స్టాండప్ కమేడియన్గా అమ్మడు ఇప్పటికే స్నేహితుల ముందు ప్రూవ్ చేసుకునే ఉంటుంది. కానీ నటిగా ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత తనలో ఆ రేర్ క్వాలిటీ కూడా ఉందని ఇప్పుడే తెలుస్తోంది. Ram Charan చేయాల్సిన కథతో VIjay Devarakonda ఓ సినిమా చేస్తున్నాడట. ఇంతకీ చరణ్ వదులుకున్న ఆ కథ రౌడీ హీరోకి ఎలా సెట్ అయింది? Let's have a look. గత ఏడాది mega power star Ram Charan పుట్టినరోజు సందర్భంగా కన్నడ స్టార్ దర్శకుడు ప్రశాంత్ నీల్, మరో దర్శకుడు నర్తన్ కూడా ఆ పార్టీలో కనిపించారు. ఆ సమయంలో ఈ ఇద్దరు దర్శకులతో Ram Charan సినిమాలు చేస్తారని అనేక పుకార్లు షికార్లు చేశాయి. అంతేకాకుండా చరణ్కు దగ్గర స్నేహితులైన యూవీ క్రియేషన్స్ ప్రొడక్షన్స్లో నర్తన్ రామ్ చరణ్ల కాంబినేషన్లో చేయాలనే బిగ్ బడ్జెట్ సినిమా చేస్తారని గట్టిగా ప్రచారం జరిగినా అది నిజం కాలేదు. అలా చాలా కాలంగా నర్తన్ ఎదురు చూసినా రామ్ చరణ్తో సినిమా కార్యరూపం కుదరకపోవడంతో ఈ దర్శకుడు ఇప్పుడు మరో యంగ్ స్టార్ హీరో వైపు అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది.
నర్తన్ విజయ్ దేవరకొండను సంప్రదిస్తున్నారని, అన్నీ కుదిరితే త్వరలోనే వీరిద్దరూ కలిసి సినిమా చేసే అవకాశం ఉందని అంటున్నారు. ప్రస్తుతం విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ రిలీజ్కు సిద్ధంగా ఉండగా గౌతమ్ తిన్ననూరి సినిమాను ఆ తర్వాత పూర్తి చేయాల్సి ఉంది. ఆ తర్వాత మరో 2 సినిమాలు కూడా లైన్లో ఉన్నట్టు టాక్. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంతకు ముందు కూడా ఒకసారి Ram Charan చేయాల్సిన సినిమా ఒకటి విజయ్ దేవరకొండ వద్దకు వచ్చింది. గౌతమ్ తిన్ననూరి సినిమా మొదట Ram Charan చేయాల్సింది, కానీ ఆ సినిమా చివరికి విజయ్ వద్దకు వచ్చింది. మరి ఇప్పుడు నర్తన్తో సినిమా నిజంగా ఉంటుందో లేదో చూడాలి. కన్నడలో మఫ్టీ చిత్రానికి దర్శకత్వం వహించిన నర్తన్ మాస్ సినిమాలు తీయటంలో తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ తెచ్చుకున్నారు. మరి రౌడీ స్టార్తో కన్నడ డైరెక్టర్ సినిమా గనక తీస్తే ఎలా ఉంటుందో అని విజయ్ దేవరకొండ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మెగా బ్రదర్ Nagababu చుట్టూ ఎప్పుడు వివాదాలు కామన్. తాజాగా ఇప్పుడు ఓ వివాదంలో మెగా బ్రదర్ ఓపెన్ గా అందరికీ క్షమాపణలు చెప్పాడు. ఇంతకీ ఆ కాంట్రవర్సీ ఏంటి? ఆపరేషన్ వ్యాలంటైన్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో Nagababu మాట్లాడుతూ పోలీస్ ఆఫీసర్ పాత్రలో 6.3 అడుగులు ఉన్నవారు చేస్తే బాగుంటుంది, 5.3 అడుగులు ఉన్న వ్యక్తి చేస్తే బాగుంటుంది అని ఫ్లోలో చెప్పారు. అయితే ఈ కామెంట్స్ తమ హీరోనే ఉద్దేశించి అన్నారంటూ ఓ వర్గం అభిమానులు సోషల్ మీడియాలో రియాక్ట్ అయ్యారు. Nagababu ని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. కొంతమంది నేరుగా విమర్శలు కూడా చేశారు. దీనిపై వరుణ్ తేజ్ కూడా ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. నా హైట్ 6.3 అడుగులు కాబట్టి సందర్భోచితంగా 5.3 అడుగుల హైట్ అని మాట్లాడారని, ఎవరిని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేయలేదని ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. అయినా కూడా ఓ స్టార్ హీరో అభిమానులు మాత్రం ట్విట్టర్లో మెగా బ్రదర్ Nagababu పై విమర్శలు చేయటం ఆపలేదు. దీనికి కారణం ఒక సినిమాలో తమ హీరో పోలీస్ ఆఫీసర్ పాత్రలో కొద్దిసేపు కనిపిస్తాడు, అందుకే అతన్ని ఉద్దేశించి అన్నాడంటూ అన్వయించుకున్నారు. తాజాగా దీనిపై ట్విట్టర్ ద్వారానే Nagababu క్షమాపణలు కోరుతూ లెటర్ విడుదల చేశారు. ఎవరైనా ఈ విషయంలో బాధపడి ఉంటే వారికి క్షమాపణ చెబుతున్నారు అంటూ Nagababu ఒక లేఖ విడుదల చేశారు. Varun Babu operation Valentine pre release ఈవెంట్లో పోలీస్గా 6.3 అడుగులు ఉంటే బాగుంటుంది, 5.3 అడుగులు ఉంటే బాగుండదు అని చేసిన కామెంట్స్ చేశాను. ఆ మాటల్ని నేను వెనక్కి తీసుకుంటున్నాను. ఎవరైనా ఈ వ్యాఖ్యల కారణంగా బాధపడి ఉంటే క్షమించండి. ఆ వ్యాఖ్యలు హృదయార్చితంగా వచ్చినవే కానీ కావాలని చేసినవి కాదని చెప్పాడు. అందరూ అర్థం చేసుకుని క్షమిస్తారని ఆశిస్తున్నాను అంటూ లెటర్లో పేర్కొన్నారు.
ఈ వ్యాఖ్యలకు సంబంధించిన ట్వీట్ ప్రస్తుతం ట్విట్టర్లో వైరల్ అవుతున్నాయి. మెగా హీరోలు ఇతర ఫ్యామిలీల హీరోల మధ్య ప్రస్తుతం మంచి రిలేషన్లో ఉన్నారు. అయితే Nagababu వ్యాఖ్యలు ఓ వర్గం అభిమానులను నొప్పించడంతో ఆయన బహిరంగంగా ప్రెస్ మీట్ రిలీజ్ చేసి క్షమాపణలు చెప్పడం విశేషం. దీనిపై నెటిజన్లు, తారక్ అభిమానుల నుంచి భిన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. క్షమాపణలు చెప్పిన తర్వాత కూడా కొంతమంది ట్రోల్ చేస్తూ ఉండటం విశేషం. ఇక Nagababu ఈసారి ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడేందుకు సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. తెలిసి తెలియక చేసే కొన్ని చిన్న తప్పులు తరువాత కాలంలో పెద్ద ప్రమాదాలనే తెచ్చిపెడతాయి. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ హీరోయిన్ కి ఇలాంటి కష్టమే వచ్చింది. ఇంతకీ ఎవరా బ్యూటీ? కెరియర్ ప్రారంభంలో నాని గ్యాంగ్ లీడర్, శర్వానంద్ శ్రీకారం లాంటి మంచి అవకాశాలే దక్కినా వాటి బాక్సాఫీస్ ఫలితాలు నిరాశపరచడంతో తమిళంకి షిఫ్ట్ అయిపోయి అక్కడే మంచి విజయాలు అందుకున్న హీరోయిన్ ప్రియాంక మోహన్ సూర్య, ధనుష్, శివకార్తికేయన్ లాంటి స్టార్ హీరోల సరసన హిట్లు పడ్డంతో చక్కగా సెటిల్ అయిపోయింది. ఇది గుర్తించిన Tollywood దర్శకులు తనను తిరిగి తీసుకోవటం ప్రారంభించారు. పవన్ కళ్యాణ్ ఓజీ, నాని సరిపడా శనివారాలకు డబుల్ ప్యాకేజ్ కింద డివివి బ్యానర్ ఏకంగా 2 ఆఫర్లు ఇవ్వడంతో ఇతర నిర్మాతలు సైతం క్యూ కడుతున్నారు. ఇలాంటి టైంలో ప్రియాంక మోహన్కు ఓ ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తింది. ఆమె ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో టిక్ టాక్ అనే సినిమా చేసింది. దాంట్లో కొన్ని బోల్డ్ సీన్లు ఉన్నాయట. మరీ విచ్చలవిడిగా కాదు కానీ పేరున్న హీరోయిన్లు చేసే తరహాలో మాత్రం కాదు. తెలిసి తెలియక ఒప్పుకున్న ఛాన్స్ కావడంతో చేసేసింది. గత డిసెంబర్లో వేరే పంపిణీ సంస్థ ద్వారా రిలీజ్ అయ్యింది. ఎవరూ పట్టించుకోలేదు. ప్రియాంకకు పెరిగిన క్రేజ్ని నిర్మాత క్యాష్ చేసుకోవాలని చూస్తే పని జరగలేదు. ఎందుకా అంటే ముఖ్యమైన 20 నిమిషాలు కీలకమైన ఫుటేజ్ని ఎడిటింగ్ చేసి తీసేశారట. ఇదంతా తనకు తెలియకుండా జరిగిందంటూ నిర్మాత గత నెల పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. తనకు చెప్పకుండా కట్ చేయటం వల్లే డిజాస్టర్ అయిందంటూ ఫిర్యాదు చేశాడు. 3.5 కోట్లు ఖర్చు పెట్టి తీశానని ఇప్పుడు దీన్ని ఎవరు భర్తీ చేస్తారని వాపోతున్నారట. అసలు రిలీజ్ చేయటమే తలనొప్పి అంటే తన మీద అభియోగం వేసేలా దాన్నే పట్టుకుని ఇంకా వేలాడుతున్న నిర్మాత పట్ల ప్రియాంక ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. గతంలో ఇలాంటి చేదు అనుభవాలు హీరోలకు ఉన్నాయి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించాలని పెద్దలు ఊరికే చెబుతారా? ఇండస్ట్రీలో కెరియర్ ఒక్కసారి గాడి పడితే మళ్ళీ దాన్ని పట్టాలు ఎక్కించడం చాలా కష్టం. స్టార్ డైరెక్టర్ క్రిష్ పరిస్థితి ఇప్పుడు ఇలానే ఉంది. తాజాగా మరో అప్డేట్ బయటకు వచ్చింది.
రాడిసన్ డ్రగ్స్ కేసులో A10 నిందితుడి క్రిష్ పేరుని పోలీసులు చేర్చిన సంగతి తెలిసిందే. అయితే క్రిష్ మాత్రం అందుబాటులో లేడని, పరారీలో ఉన్నాడంటూ పోలీసులు కోర్టుకు తెలిపారు. క్రిష్ మీద సిఆర్పిసి సెక్షన్ 160 కింద నోటీసులు కూడా జారీ చేశామని పోలీసులు తెలిపారు. రాడిసన్ హోటల్కు వెళ్లానని, ఆ రోజు అక్కడే ఉన్నారని, కానీ డ్రగ్స్ మాత్రం తీసుకోలేదని ఈ మేరకు క్రిష్ చెప్పినట్టుగా కథనాలు వచ్చిన సంగతి తెలిసిందే. రాడిసన్ డ్రగ్స్ కేసు రెండేళ్లుగా కొనసాగుతూనే ఉందన్న సంగతి తెలిసిందే. Vivek driver Gaddala Praveen, drugs peddler Mirza Wahid బేగ్ను కూడా A11, A12గా మార్చిన సంగతి తెలిసిందే. రిమాండ్లో ఉన్న డ్రగ్స్ ఫెడ్లర్ సయ్యద్ అబ్బాస్ అలీ ఈ పేరును బయట పెట్టినట్లుగా తెలుస్తోంది. వివేక్ అనే వ్యక్తి గత ఏడాది డ్రగ్స్ కు బానిసయ్యాడని సమాచారం. అతనితో పాటు డైరెక్టర్ క్రిష్, నిర్భయ్ సింధి కూడా ఆ హోటల్లో డ్రగ్స్ తీసుకున్నారని చెబుతున్నారు. ఫిబ్రవరి 24న డ్రగ్స్ పార్టీ జరిగిందని, అందులో క్రిష్ తో పాటుగా శ్వేత, లిస్సీ, నిల్ వంటి వారున్నారట. నిర్భయ్, క్రిష్ ఇద్దరూ కూడా తరచుగా రాడిసన్ హోటల్లో కలుస్తుంటారని తెలుస్తోంది. మీర్జా వాహిద్ బేగ్ వద్ద నుంచి 1 గ్రాము కొకైన్ను 14,000కు కొన్నారని, అది బేగ్ నుంచి వివేక్ డ్రైవర్ గద్దల ప్రవీణ్ కు చేరిందని చెబుతున్నారు. 2 గ్రాములకు గాను ప్రవీణ్ అనే వ్యక్తి గూగుల్ పే నుంచి 32,000 బేగ్కు ట్రాన్స్ఫర్ అయ్యాయని సమాచారం. ఫిబ్రవరి 24న వివేక్, రఘుచరణ్, కేదార్నాథ్, సందీప్, శ్వేత, లిస్సీ, నీల్, డైరెక్టర్ క్రిష్ 3 గ్రాముల కొకైన్ను వినియోగించారని తెలుస్తోంది. నిందితులు ఈ విషయాన్ని కూడా అంగీకరించారట. వాట్సాప్ చాట్ను బట్టి చూస్తే ఈ డ్రగ్ పార్టీకి అందరూ హాజరైనట్లుగా కనిపిస్తోందట. అసలే క్రిష్ కొంతకాలం నుంచి బయట ప్రపంచానికి కనిపించడం లేదు. హరిహర వీరమల్లు సినిమా ఉందో లేదో అన్న సంగతి కూడా తెలియడం లేదు. ఇంతవరకు నిర్మాత ఎంఎం రత్నం ఏదో ఒక అప్డేట్ ఇస్తూ కనిపించేవాడు. కానీ క్రిష్ మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. ఇక ఇప్పుడు క్రిష్ ఉన్న పరిస్థితి చూస్తుంటే అసలు హరిహర వీరమల్లు సినిమా ఉండదనిపిస్తోంది. Vishwambara కి సంబంధించిన లీక్స్ ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి. తాజాగా ఈ సినిమా నుంచి మరో డౌట్ రైజ్ అయింది. చిరు అసలు ఈ మూవీలో ఎన్నో రోల్ చేయబోతున్నాడు? ఇదే ఇప్పుడు హాట్ టాపిక్. Megastar Chiranjeevi కథానాయకుడిగా వశిష్ఠ దర్శకత్వంలో Vishwambara తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే చిరంజీవి అమెరికా ప్రయాణం ముగించుకుని రావడంతో కొత్త షెడ్యూల్లో జాయిన్ అయ్యారు. తాజాగా ఈ సినిమా షూటింగ్ ఆటపాటలతో సరదాగా జరుగుతున్నట్లు తెలిసిందే. హైదరాబాద్ శివార్లో ప్రత్యేకంగా వేసిన సెట్లో చిరంజీవిపై ఓ పాటను చిత్రీకరిస్తున్నారు. ఈ పాటని నృత్య దర్శకురాలు శోభి ఆధ్వర్యంలో తెరకెక్కిస్తున్నారు. ఇందులో చిరంజీవి మార్క్ సిగ్నేచర్ స్టెప్లు ఉండబోతున్నాయట. ఈ పాట సినిమాకి ప్రత్యేక ఆకర్షణగాను నిలుస్తుందని సమాచారం.
అయితే టాకీ పార్ట్ పూర్తి కాకుండా పాటల షూటింగ్ ఏంటి అనే సందేహం తెరపైకి వస్తుంది. ఈ నేపథ్యంలో ఆ పాట చిత్రీకరణకు టాకీ పార్ట్కి లింక్ ఉండటంతో ఆ పాటని చిత్రీకరిస్తున్నట్లు తెలిసింది. స్టోరీలో భాగంగా ఆ పాట వస్తుందట. ఆ పాటతో పాటు షూట్ చేయాల్సిన సన్నివేశాలు కూడా కొన్ని ఉన్నాయట. దీనిలో భాగంగానే రెగ్యులర్ షూట్తో పాటు పాట చిత్రీకరిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ పాటలో త్రిష పాల్గొంటుందా, మిగతా భామలు ఈషా చావ్లా, సురభి ఉన్నారా అన్నది మాత్రం ఇంకా బయటకు రాలేదు. కేవలం చిరంజీవి పైనే షూట్ చేస్తున్నట్లు వెలుగులోకి వస్తోంది. Vishwambara లో చిరంజీవి భీమవరం దొరబాబు పాత్ర పోషిస్తున్నట్లు ఇప్పటికే ప్రచారంలో ఉన్న సంగతి తెలిసిందే. ఆ పాత్ర ఆద్యంత వినోదాత్మకంగా సాగుతుందని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో చిరంజీవికి మరో రోల్ కూడా ఉందా అన్న సందేహం మొదలైంది. మరి వీటన్నిటిపై క్లారిటీ రావడానికి సమయం పడుతోంది. ఈ చిత్రాన్ని సోషియో ఫాంటసీ చిత్రంగా వశిష్ఠ తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. చిరంజీవి కంబ్యాక్ అయిన దగ్గర నుంచి ఆయనతో యూవీ సంస్థ సినిమా చేయాలని ప్రయత్నిస్తోంది. అది ఈ సినిమాతో కుదిరింది. మరి ఈ చిత్రానికి అన్ని పనులు పూర్తి చేసి వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేయనున్నారు.